ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. అసలు తల్లికి వందనం జులై ఐదో తేదీన ఐదో తేదీన అంటున్నారు కదా, అయితే ఆ రోజు ఎవరికి వేస్తున్నారు, ఎవరెవరికి వేయబోతున్నారు అనేది అయితే ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. మీరే కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తుండండి. అయితే డబ్బులు పడే విధానం లింకు కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఇవ్వడం జరిగింది. అందులో జాయిన్ అయితే లింక్ అవైలబుల్గా ఉంటుంది. మీ పేరున్నా లేకపోయినా చెక్ చేసుకునే లింకులు అన్నీ అందులో ఉంటాయి. ఎప్పటికప్పుడు వచ్చిన అప్డేట్స్ మీకు తెలియజేస్తుంటాం. ప్రతి ఒక్క సంక్షేమ పథకానికి సంబంధించి జాయిన్ అయ్యి తెలుసుకోవచ్చు. అయితే జూలై ఐదో తారీఖున ముఖ్యంగా ఎవరి ఖాతాలు వేస్తున్నారనేది చూద్దాం. తల్లికి వందనం అనేది జూలై ఐదో తారీఖున వేసేటటువంటి అప్డేట్ అయితే వచ్చింది. ముఖ్యంగా అంగన్వాడీ నుంచి కొత్తగా ఒకటో తరగతి నుంచి పిల్లలు వెళ్తారు కదా, వారికి మరియు పదో తరగతి పిల్లలు పూర్తయినటువంటి పిల్లలు ఇంటర్లో చేరుతారు కదా, వారి పేర్లు ప్రస్తుత జాబితాలో లేవు, కనబడవు. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై తేదీ వరకు అంగన్వాడీ నుంచి ఒకటవ తరగతి వెళ్ళిన వారు, పదవ తరగతి నుంచి ఇంటర్కి వెళ్ళేవారు ఈ తేదీల్లో తారీఖుల వరకు ప్రక్రియ నమోదు చేసుకోవచ్చు. ముప్పై తేదీన వెలువడే ఫైనల్ లిస్ట్ అయితే వస్తుంది. అందులో వీరి పేర్లు అయితే ఉంటాయి. వీళ్ళకి జూలై ఐదు తర్వాత అమౌంట్ అయితే జమ అవుతాయి. ఈ సంవత్సరం ఇంటర్ సెకండ్ ఇయర్ విద్యార్థులు ఎవరైతే ఉంటారో పూర్తి చేసినటువంటి వారికి మాత్రం తల్లికి వందనం పథకం అయితే వర్తించదు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ విద్యా దీవెన పథకం కిందకు వచ్చేస్తారు కాబట్టి వారికి అనేది స్పెషల్గా తల్లికి వందనం అయితే పడదు. చూస్తారు కదా, ఎవరైతే జూలై ఐదు తారీఖున వెయిట్ చేస్తున్నారో వారందరూ కూడా కేవలం అంగన్వాడీ నుంచి ఒకటో తరగతి వెళ్ళారు, పదవ తరగతి నుంచి ఇంటర్కి వెళ్ళేవారు మాత్రం మళ్ళీ సచివాలయంలో మళ్ళీ నమోదు చేసుకోండి. వారు చేసుకుంటే ఇరవై ఒకటి నుంచి ఇరవై తేదీ వరకు గడువు ఇచ్చారు. ముప్పై తేదీన ఫైనల్ లిస్ట్ వస్తుంది. జూలై ఐదు ఐదు తరగతిన మనకు డబ్బులు అయితే విడుదల చేస్తారు. సో ప్రతి ఒక్కరికి ఇది ఉపయోగపడుతుంది, వారికి షేర్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో మీకు వాట్సాప్ ఛానల్ లింక్ ఇవ్వడం జరిగింది. అక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్క క్షణం క్షణం అప్డేట్ మేము పోస్ట్ చేస్తూ ఉంటాం. ప్రతి ఒక్క అప్డేట్ మేము పోస్ట్ చేయాలంటే వీడియోల ద్వారా చాలా కష్టమైపోతుంది. అప్డేట్స్ అందులో పోస్ట్ చేస్తాం, జాయిన్ అవ్వండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. జై హింద్.